నమస్తే, welcome to UmaRama Vlogs. మనం ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీగా ఉండేటువంటి బెండకాయ పుల్లగూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ బెండకాయల్ని బాగా కడిగేసుకున్న తర్వాత తుడిచేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే నాలుగు టమోటాలు, పది పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్, కొత్తిమీర, కొంచెం చింతపండును కూడా తీసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బెండకాయలు అనేది ఎడ్జెస్ కట్ చేసిన తర్వాత ఈ సైజు ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. బెండకాయలు తడి లేకోకుండా చూసుకుంటే జిగురు రాదండి. ఇప్పుడు ఇలా అన్ని ముక్కలు కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం ముందుగా తీసి పెట్టుకున్న టమోటా, అలాగే పచ్చిమిరపకాయ, ఆనియన్స్, కొత్తిమీరను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి ఈ ప్యాన్లోకే. అలాగే ఒక స్పూను ఆయిల్ని కూడా యాడ్ చేసి ఇదంతా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బెండకాయ పుల్లగూర చేసినప్పుడు జిగురుగా కాకోకుండా బాగుంటుంది. ఇప్పుడు ఇవనేది ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి ఇందులోకే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, అలాగే ఆనియన్ ముక్కల్ని, అలాగే పచ్చిమిరపకాయలు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండును కూడా తీసుకున్నాము, అది కూడా ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను పసుపును కూడా యాడ్ చేసేసుకొని ఇందులోకే ఒక చిన్న కప్పు వాటర్ యాడ్ చేస్తే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దండి, అప్పుడు పుల్లగూర అనేది అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసి లిడ్ని క్లోజ్ చేసి ఒక మూడు విజిల్స్ వస్తే ఇదంతా బాగా మెత్తగా ఉడికిపోతాయి ఈ బెండకాయ అలాగే టమోటా ముక్కలు అనేది. ఇప్పుడు మూడు విజిల్స్ తర్వాత ఇదంతా బాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకే టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసి పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలండి. ఈ బెండకాయ పుల్లగూర అనేది ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు నోటికి ఏది సహించదు కదండి తినడానికి, అలాంటప్పుడు ఈ పుల్లగూరను చేసుకొని తినండి, నోటికి చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇప్పుడు ఇదంతా బాగా మెదిగిపోయిందండి. దీనికి పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టేసి ఇందులోకే ఒక టూ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా చేసుకొని అవి కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. అలాగే రెండు ఎండుమిరపకాయలు, ఒక ఆనియన్ కూడా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా తీసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ పోపు అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఈ పుల్లగూరకి. ఇది బాగా ఫ్రై అయితేనేనండి పుల్లగూర చాలా టేస్ట్ బాగుంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు పోపు అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఈ పుల్లగూరలోకి యాడ్ చేసి ఇదంతా బాగా మిక్స్ చేసి ఒక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఇలాంటి టేస్టీ టేస్టీ పుల్లగూర మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉన్నదని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.